హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs1434. బద్ధకం లేకుండా నేను మీ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే మన వీడియోస్ని కంటిన్యూగా చూస్తూ ఉంటారో వాళ్ళంతా కూడా జస్ట్ చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా అయితే బాగా సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ మాత్రం ఇవ్వండి, కామెంట్ ఒకటి చేయండి. ఈ రెండు కూడా మీకు నచ్చితే ఖచ్చితంగా చేస్తారనుకోండి. కాకపోతే మరి నేను కూడా అడగాలి కదా, అడగంది అమ్మాయిని ఏం పెట్టదంటారు. సో లైక్ చేయమని ఇంకా కామెంట్ చేయమని అయితే నేను రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. కంటిన్యూ అయితే చేసేయండి, వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. కంటెంట్ చెప్పడం అనేది చెయ్యాలా లేకపోతే ఊటి వ్లాగే చెప్పాలా అనేసి నాకు డౌట్గానే ఉంది. అండ్ వ్లాగ్ అంటే రోజు చేసుకునే పనులే అయితే ఉంటాయి. కంటెంట్ అంటే ఇక మిక్సింగ్ లాగా వ్లాగ్ అయితే అలా రన్ అవుతూ ఉంటుంది. ఇటు కంటెంట్తో పాటు ఇటు వ్లాగ్ కూడా అయితే చెప్తాను. చూడండి, మీకు ఏమన్నా ఎలా చెప్తే బాగుంటుంది అనేసి మీ సలహా అయితే కావాలనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కంటెంట్ని తీసుకొని చెప్తే బాగుండిద్దా లేకపోతే ఉట్టి వ్లాగ్ షేర్ చేస్తే బాగుంటుందా అనేసి. ఇక నిన్న అయితే తోటకూర కాడలు వేపుడు అయితే చేశాను కదా, ఇక దాంట్లో ఆకులు మిగిల్చాను. ఎందుకంటే ఈరోజు పెసరపప్పు వేసి పప్పు చేద్దామని చెప్పేసి. ఇక అవి ఇక ఇంకొన్నేమో ఇంకా రెండు మామూలుగా తోటకూర చెట్లే పీకి ఇచ్చాడనమాట అన్నయ్య. ఇక పప్పులోకి చాలదేమోనని చెప్పేసి నిన్న మిగిలిన కూర అందుకని చెప్పి ఇక మొత్తాన్ని అయితే ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత అయితే కట్ చేసుకుంటున్నాను. చూసారా, చాలా ఫ్రెష్గా ఉంది అసలు. నాకు చాలా ఇష్టం ఏంటంటే పచ్చని ఆకుకూరను చూస్తే తెలియని హ్యాపీనెస్ వచ్చేసిద్ది. ఎందుకో పప్పుకి ఇక మామూలుగా అమ్మ ఏం చేసిద్దంటే కలగూరలాగా ఏంటంటే తోటకూర, టమాటాలు, ఇక పచ్చిమిర్చి ఇవన్నీ వేసి శుభ్రంగా రుబ్బేసేసి కొంచెం పులుసు పోసినట్లుగా అయితే వండిద్ది. చాలా అయితే బాగుండిద్ది ఆ కూర అయితే. దీంట్లో కూడా పప్పులో కూడా ఏం చేశానంటే ఇలా కాళ్ళు చాలా లేతగా ఉన్నాయి తోటకూర కాడలు, అవి కూడా యాడ్ చేశాను. చూసారా ఎంత చాలా ఈజీగా కట్ అయిపోతున్నాయి, చాలా లేతగా అయితే ఉన్నాయి. పప్పులో అయితే ఈజీగా మగ్గిపోయినాయి అన్నమాట. ఈరోజు కంటెంట్ విషయానికి వస్తే ఏం చెప్దామా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఇక నాకు అనిపించింది, ఇక హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరి మధ్య ఎటువంటి మనస్పర్ధలు రాకుండా ఉంటాయా? అసలు ఉండాలంటే మనస్పర్ధలు రాకుండా ఉంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఇంకా మంచిగా ఉన్నట్ట. మనస్పర్ధలు వస్తే, అభిప్రాయ భేదాలు వస్తే అంటే కొంచెం గొడవల్లాగా అయితే వాళ్ళిద్దరూ అంత బాగున్న లేనట్ట అనేసి ఆ టాపిక్ మీద అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎగ్జాంపుల్స్ కూడా అయితే మనకు తెలిసిన వాళ్ళు ఇక మన ఫ్రెండ్స్లో కానీ లేకపోతే ఇక రిలేటివ్స్ ఇలా ఉంటారు కదా, వాళ్ళల్లో కూడా నేను చూసినవన్నీ మీకైతే షేర్ చేస్తానన్నమాట. ఇక్కడ ఒకటి గమనించుకోవాలి ఏంటంటే హస్బెండ్ ఇంకా వైఫ్ ఇద్దరు కూడా ఒకే మనస్తత్వం. అసలు ఎలా ఉంటారు ఈ లోకంలో అంట, ఏ ఇద్దరు ఒకలాగా ఆలోచించరంట అసలు. అలాంటిది ఎక్కడో పెరిగి ఎక్కడో పుట్టి ఒక బంధం ద్వారా ఒక్కటైనంత మాత్రాన ఇద్దరు ఆలోచనలు ఒకలాగా ఉండవు. ఒకవేళ ఆయనకి ఇష్టం కదలే అని చెప్పేసి మన ఇష్టాలు మార్చుకొని తనలాగా ఉండాలి అనేసి అనుకున్నా కొంతకాలానికి బోర్ వచ్చేసిద్ది. నాకు ఇష్టం లేనిది కూడా ఇక తన కోసం మారిపోయానే అన్న ఒక ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. అది ఎప్పటికైనా డేంజరే. ఎందుకంటే తనకి ఇష్టమైనంత మాత్రాన మన ఇష్టాలని ప్రేమతో మార్చుకొని సాక్రిఫైస్ లాగా చేస్తే ఓకే, కానీ బలవంతాన నాకు అదంటే ఇష్టం లేదు అని చెప్పేసి అంటే పాపం ఎలా అంటే తనకి ఇష్టం లేదు కదా, తప్పట్లేదు, నాకు కూడా ఇక తినను ఆ కూర తను తినడు కదా అని చెప్పేసి ఇలా కాకుండా తనకి ఇష్టం లేకపోయినా నువ్వు వండుకొని తిన్ను, నేను తిననంత మాత్రాన నువ్వు తినకుండా ఉండొద్దు కదా, నీకు ఇష్టం కదా నువ్వు వండుకొని తినేసి అని చెప్పి అటువంటివి కూడా తీసుకొచ్చి హస్బెండ్ ఇవ్వడం అనేది ఇలాంటివి ఎగ్జాంపుల్గా అయితే చెప్పాను నేను. అనేది ఏ విషయంలోనైనా సరే ఏ ఇద్దరి ఆలోచనలు ఒక్కరాగా ఉండవు కాబట్టి ఎవరి ఆలోచనలు వాళ్ళను ఖచ్చితంగా ఒకరి ఒకరు గౌరవించుకుంటూ అయితే ఉండాలన్నమాట. ఆ ఇద్దరు ఎడ్యుకేషన్ లాగా పెద్ద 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 చదువులు అయితే చదివారు, జాబ్స్ కూడా అయితే చేస్తున్నారు. కాకపోతే ఇద్దరికి మధ్య ఈగో ఏంటి, నువ్వు చెప్తే నేను వినాలా, నేను చెప్తే నువ్వు వినాలా అనే ఒక చిన్న ఈగో వల్ల ఏంటంటే ఇద్దరు అంటే ఏంటంటే వాళ్ళు ఈగోలా ఉండడం వల్ల పైకి హ్యాపీగా అనిపిస్తున్నారే కానీ మనసుల్లో ఒకరికొకరు అస్సలు హ్యాపీగా అయితే ఉండట్లేదని నాకు అర్థమైంది. ఇక మాకు తెలిసిన చుట్టాల్లో ఒకళ్ళు అనమాట. ఇద్దరు పెద్ద పెద్ద జాబ్స్ చేస్తూ ఉన్నారు. ఇక ప్రెగ్నెన్సీ వల్ల ఇక తనైతే ఇంట్లోనే ఉండాల్సి వస్తూ ఉండేది. ఇక తినైతే జాబ్కి అయితే వెళ్తూ ఉంటాడు కదా. ఇక తను ఏదో ప్రెగ్నెన్సీ వల్ల మానేసి ఇంట్లో ఉన్నంత మాత్రాన, ఇక తన హౌస్ వైఫ్ అయినంత మాత్రాన జాబ్ లేదనేసి ఒక నేనే వెళ్తున్నాను అన్నట్లు, ఇక ఎలా అంటే ఒకలాగా నువ్వు ఇంట్లోనే ఉండేదానివి, నీకేం తెలుసు మా ఆఫీస్ వర్క్ అనేసి ఇలా మాట్లాడడం అలా చేస్తూ ఉంటాడనమాట. అంటే ఇదివరకు తను కూడా చేసింది ఆ వర్క్ తనకు తెలియదా? సరే తనకు తెలియకుండానే సరే ఎక్కువ వర్క్ జాబే తనే చేస్తున్నాడు అనుకో హస్బెండే అయినంత మాత్రాన అది కూడా వచ్చి ఇక్కడ ఎంత చెయ్యాలా, అదే ఇంట్లో పని ఏముంది అంట్లు తోమడమే, అదేమన్నా పెద్ద కష్టమా అని చెప్పేసి అనడం, పిల్లల్ని చూసుకోలేవా అనడం, ఇలాంటివి ఎలా అంటే చెప్పడం కూడా నాకు అర్థం కావట్లా. ఎలా అంటే వాల్యూ ఇవ్వడు అసలు, వాల్యూ ఇవ్వడు అసలు. అంటే తనకేమో మంచిగా ఎలా అంటే రెస్పెక్ట్ ఇవ్వాలి, తను కూడా అంత తనలాగా బాగా చదువుకుందిగా, తనలాగా జాబ్ చేసిందిగా, కాకపోతే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వల్ల ఇంట్లో ఉండాల్సి వచ్చింది అనే ఒక్క కారణమే తప్పితే తనకి ఏమాత్రం తక్కువ కాదు. మరి ఎందుకు అలా ఇద్దరు రెస్పెక్ట్ ఇచ్చుకున్నట్టు ఉండొచ్చు కదా, కానీ తగ్గించేస్తాడు. నువ్వు ఇంట్లో ఉంటావు, ఉండాలి కదా, ఇంటి పనులు చూసుకో, అవి సరిగ్గా చేయవు, నీకు వంట చేయడం రాదు, ఇలా ఏదో ఒక మైనస్ని ఎత్తి చూపడం. ఇలా మైనస్ని ఎత్తి చూపేసరికి ఇద్దరికి మధ్య ఏంటంటే పైకి బాగానే ఉంటారు, ఇక మనసులో లోపల లోపల ఒకలాంటి ఫీలింగ్ అయితే వచ్చేస్తూ ఉండి పైకి అయితే ఇక విడిపోయేదాకా ఏం రాదు, కానీ వాళ్ళ ఇక లైఫ్ లాంగ్ ఇక ఆ టార్చర్ లాగా ఇక అలా ఉండిపోవడం తప్పితే ఇంకేముంది. కూర్చొని మాట్లాడుకుందామా అనేసి అన్నా కానీ మాట వినడు, వినినా కానీ తన దారి తనది అన్నట్టు తన వేలు తను చెప్పుకొస్తాడే తప్పితే ఈ అమ్మాయి బాధ అర్థం చేసుకోడు. ఇక ఏం చేసేది లేదు. ఇక ఎవరు మారే పరిస్థితి అయితే లేరు. తినే తగ్గించేసి సారీ మన ఇద్దరు మంచిగా ఉందాం, ఇంక ఇలా ఎందుకు, ఇలా నాకు నచ్చట్లేదు, మామూలుగా ఇలా చెప్పొచ్చు కదా అని చెప్పేసి కొంచెం తగ్గి ఉన్నామంటే తగ్గి తిని అసలు నేను ఎందుకు అనాలి, నేను సారీ ఎందుకు చెప్పాలి, అసలు నా తప్పే ఉంది, అసలు ఇక్కడ తప్పు ఒప్పుల సమస్య పక్కన పెట్టడమే, అసలు తప్పు ఒకరిది తప్పు లేదు అనేది కాదనమాట. కావాలనుకుంటే బంధం నిలబడాలి అని అంటే మన తప్పున్నా లేకపోయినా అవతల వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి, వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి మనం మన కాపురాన్ని మంచిగా చేసుకుంటూ పోవాలంటే ఒక అడుగు వెనక్కి వేయడంలో తప్పు లేదని చెప్పిన వినే రకం అయితే కాదు ఎవ్వరు. ఇక అలా ఉంటాయి అన్నమాట కొన్ని కొన్ని బంధాలు. ఇక హస్బెండ్ అండ్ వైఫ్ ఇంకా కొంచెం మెచ్యూర్డ్గా ఉండే ఇంకొక జంట గురించి అయితే చెప్తాను. అసలు వాళ్ళిద్దరిని చూస్తే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనే అనొచ్చు అనమాట. ఎంత అల్లుకుపోతారంటే అసలు ఎంత అంటే నేను చెప్పలేను. నాకైతే వాళ్ళిద్దరిని చూస్తే మాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే ఇక వాళ్ళలాగా సినిమాల్లోనూ ఇన్స్టాగ్రామ్ రీల్స్లోనూ ఉంటారేమో కానీ రియల్ లైఫ్లో ఉంటారా అనేసి అనిపిస్తూ ఉండిద్ది. అంత బాగా ఎలా అంటే ఇక ఇద్దరు 4కి లేస్తారు, 4కి లేస్తారు ఒకే టైం ఎర్లీ మార్నింగ్ 4కి లేస్తారు. ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు. ఇక ఆయన అయితే ఇక యోగా ఇలాంటివి చేస్తారు, ఆంటీ కూడా అలానే చేస్తారు. వంట వార్పు కూడా ఇద్దరు, ఈయన కటింగ్ చేసేస్తారు, ఆంటీ అయితే వండేస్తారు. పిల్లల్ని స్కూల్కి పంపించడానికి లేస్తారు. 10కి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేదాకా ఆ బాక్సులు అవన్నిట్లో హెల్ప్ చేస్తారు. తర్వాత ఆయన పొలం వెళ్ళిపోతారు. ఆంటీ అంకుల్ వచ్చే వరకు ఇంటి పని మొత్తం చేస్తుంది. ఇక మళ్ళీ అంకుల్కి ఏమన్నా హెల్ప్ చేయాలంటే పొలం దగ్గరకు కూడా వెళ్తుంది. ఇక ఇంటి పని అంతా చేసుకుంటుంది. ఇంట్లో ఉన్న అన్ని రకాల పనుల్లో కూడా అంకుల్ హెల్ప్ చేస్తారు తన పని అయిపోయి వచ్చిన తర్వాత. అలా ఏ విషయంలో అంటే కూడా నేను చెప్పలేను. పప్పు రుబ్బు విషయం కాడి నుంచి అన్నము అంట్లు ఒకటేమిటి అన్నిట్లో హెల్ప్లు చేస్తారు. ఇద్దరు మాన్యువల్గా ఇద్దరు కూడా భలే ఉంటారనమాట. అంతగా ఎవరిని నేను చూడలే. మా స్వామితో కూడా ఎన్నిసార్లు చెప్తాను, అలా నువ్వు ఒక్కసారి కూడా ఉండలేవు స్వామి, ఎందుకు సంవత్సరానికి ఒక్కసారన్నా అట్లా ఉంటావా అని అంటే, పొమ్ము పొమ్ము నా వల్ల కాదు అది అని చెప్పేసి తప్పించేస్తూ ఉంటాడు. అలా ఎవరో ఒక్కళ్ళు ఉంటారు అంతే తప్పితే అందరూ ఉండరు అసలు. అన్ని విషయాల్లోనూ కూడా అలా కేరింగ్, ఆంటీ మీద కేరింగ్ లాగా, అంటే ఇద్దరు కలిసి చేసుకోవడం, కలిసి ఉండడం, కలిసి కబుర్లు చెప్పుకోవడం, కలిసి తినడం. వాళ్ళు జాబ్ కూడా అంటే ఇక చేసేది వ్యవసాయమే కాబట్టి కలిసే వెళ్ళడం, కలిసే రావడం, పిల్లల్ని కూర్చోబెట్టి చెప్పుకోవడం, కలిసి 9:00కల్లా మళ్ళీ నిద్రపోతారు. 9:00కల్లా నిద్రపోతారు, 4 గంటలకల్లా లేస్తారు. టైం టేబుల్ ఇది ఎలా అంటే 365 రోజులు ఒకే లెక్క వాళ్ళకి. అస్సలు పిడుగులు పడినా భూకంపం వచ్చినా ఈ టైం టేబుల్ అయితే మారనే మారదనమాట, లెగవాల్సిందే. ఆ పిల్లలు కూడా అసలు అప్పుడే లేచి ఇద్దరు కూడా యోగా అని జాగింగ్ అని ఇక అక్కడక్కడే మంచిగా ఎక్సర్సైజులు చేసి 6 నుంచి 7 దాకా చదువుకోవడం, 7కి మళ్ళీ స్కూల్కి లేకపోతే ఇలా ఉంటుంది. ఇంకా ఏంటంటే ట్యూషన్స్ ఇలా ఉంటాయి. అసలు ఎంత బాగా చదివారో. ఇప్పుడు జాబ్స్ వచ్చేసినాయి, ఇద్దరు ఆడపిల్లలకి మంచిగా జాబ్స్ వచ్చినాయి. కేవలం ఇది వాళ్ళిద్దరు నడవడిక, వాళ్ళు పెంచిన విధానము, ఇంకా అమ్మ నాన్న ఇద్దరు కూడా ఒక మాట మీద ఉండడం. అసలు అది ఎంత మంచి థాట్ అంటే నాకు అసలు వాళ్ళిద్దరు భలే. అలా చూసి నేను కూడా అసలు అలా ఇన్స్పైర్ అవుతూ ఉంటాను అనమాట. కార్తిక్ వాళ్ళని రుద్రాన్ని ఇద్దరిని కూడా ఇక 5 కన్నా లేపి ఇలా చేద్దామంటే వాళ్ళు మరీ చిన్న పిల్లలు కదా, వాళ్ళంటే ఇక పెద్దోళ్ళు కాబట్టి కొంచెం 8th class 7th class నుంచి స్టార్ట్ చేశారు వాళ్ళు.
మేము కూడా ఇంక అప్పుడే స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి నేను ఆగాను. ఇక అలా ఉంటారు ఒక్కొక్క జంట అయితే. ఇక మా స్వామిది నాది అయితే నేనైతే అసలు ఏం ఎక్కువగా పెద్దగా పట్టించుకోను. ఆయనకి ఏది నచ్చితే అది వండి పెడతా, నాకు ఏది నచ్చిందో శుభ్రంగా వండుకొని తింటాను. నాకు కావాల్సినవి అవి కావాలి ఇవి కావాలి అని చెప్పేసి ఏమి అడగను అనమాట. ఎందుకంటే ఉన్నంతలో సర్దుకుపోతూ ఉంటాను. అవి కావాలి ఇవి కావాలి అనేసి అడగను, ప్రెజర్ పెట్టను. ఒకవేళ కావాలి అనుకుంటే నేను ఫస్ట్ నుంచి ఏంటంటే జాబ్ చేస్తూనే ఉన్నాను కాబట్టి మా నాన్నకి వచ్చిన శాలరీ ఇచ్చేసిన పై డబ్బుల్లాగా వస్తాయి నాకు. అవే నా పాకెట్ మనీ కింద ఉంటాయి. నేను పెళ్ళి కాకముందు నుంచి మిషన్ కుడతాను కాబట్టి నా దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి ఏం కావాలన్నా నేనే కొనుక్కుంటా. అది ఇప్పటికీ అలానే అయితే ఇక నేనే కొనుక్కొనేసి ఇక పిల్లలకు కూడా ఏమైనా కావాలన్నా ఆయన్నైతే అడగను అనమాట ఎక్కువగా. నేనే మనీ సేవ్ చేసుకొని నేనే ఇక కొనుక్కోవడం, ఆయనకు కూడా నేనే కొంటా ఉంటా. ఒక్కోసారి తన జీతం తక్కువగా ఉంటుంది, ఇంట్లోకి సరిపోతూ ఉంటుంది కాబట్టి ఇక ఇంట్లోకి అవసరాలకు కూడా నేనే అరేంజ్ చేసేస్తూ ఉంటాను కాబట్టి ఇక మాకు వచ్చే గొడవల్లో అక్కడైతే రాదనమాట. మాకు వచ్చే గొడవలు ఎక్కడంటే గొడవ ఏమన్నా అయ్యిద్ది అని అంటే ఒక్క పిల్లల చదువు దగ్గరే. నేనేమంటానంటే పిల్లల చదువు విషయంలో వాడికి నచ్చినట్టు చదవనియ్యి, ఫోర్స్ చేయొద్దు అని చెప్పేసి నేను అంటాను. తనంటాడు అట్లా చదవడం తప్పు కదా అనేసి చెప్తాడు. ఎట్లా అంటే తెలుగు విషయంలోనే మాకు ఎక్కువ గోల అనమాట. ఇంగ్లీష్లో వాడేమో ఇంగ్లీష్ మీడియము ఇంగ్లీష్లో చెప్తాడు. అదే తెలుగులో చెప్పరా అంటే ఆడికేమో రాదు. అయ్యో స్కూల్లో అలా చెప్పరు కదా, ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంగ్లీష్లోనే చెప్తారు, తెలుగు అర్థం అప్పుడే రాదులే అని నేను కవర్ చేస్తూ ఉంటే నువ్వే చెడగొడుతున్నావు అని చెప్పి మా గొడవ వల్ల పిల్లల చదువు దగ్గరే తెలుగులో చెప్పరు అనేసి అంటూ ఉంటాడు. తెలుగులో చెప్పడానికి అది ఒక్కళ్ళకి వచ్చేదా? ఇప్పుడు వాడు నంబర్స్ని 1000 దాకా ఇంగ్లీష్లో చెప్పగలడు కానీ తెలుగులో ఏడన్నా అడిగితే తెలీదు, ఎంతో తెలీదు. అది తెలియలేదని చెప్పేసి నన్ను తిడతాడు, నువ్వు నేర్పియొచ్చు కదా అని అంటాడు. స్కూల్లో హోంవర్క్లు చేయించడానికే ఇంటికి వచ్చిన 2 గంటల్లో అన్నీ చెప్పుకొని అవి చేయించేసరికి టైం అంతా అయిపోతుంది. ఇంకా నేను తెలుగులో నేర్పిన దాకా ఎక్కడ.
ఇక మా గొడవలు పెద్దది అవ్వకుండా ఉండడానికి సర్లే స్వామి నేను టైం ఉన్నప్పుడల్లా నేర్పుతానులే అని చెప్పేసి ఇక నేర్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఏ గొడవలు పెద్దవి అవ్వకుండా ఎక్కడికక్కడ కాంప్రమైజ్ చేసి అవ్వడం తప్పితే ఏం లేదు. పిల్లలు పెద్ద అవుతున్నారు, వాళ్ళ స్కూల్స్, మేమిద్దరం గొడవ పడుతూ ఉంటే వాళ్ళు మా మొహాలు చూస్తూ ఉండడం, ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు మా స్వామి ఇంటికి వచ్చేలోపు వీళ్ళని నిద్రపుచ్చి పడేసి హ్యాపీగా నేను నిద్రపోతాను. ఇక ఆయన పని అయ్యి ఎప్పుడుకో వస్తాడు కాబట్టి ఇక రాగానే భోజనం పెట్టేసి ఇక పడుకోవడమే. కొన్ని కొన్ని జంటలను చూస్తే మామూలుగా ఉంటారు కదా మన పక్కన, అట్లా కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటారు కాసేపు సరదాగా అట్లా కూర్చొని నవ్వుకుంటా. అలాంటి ఏదన్నా ఉందా ఉండిద్దా అనేసి నేను చాలాసార్లు అనుకుంటా. మా స్వామిని జస్ట్ ఫోన్ పక్కన పడేసి కూసేపు మాట్లాడుకుందాం అనేసి అన్నా కానీ, పోమ్మో ఏం పని లేదేంటి నీకు అనేసి అంటాడు. తనకి అసలు ఒక్క నిమిషం ఉండేసరికి 100 కాల్స్ వస్తాయి. అసలే ఎలక్షన్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక ఫోన్ ఎప్పుడు మోగుతూనే ఉంటుంది. కానీ అసలు ఒక అరగంటన్నా పక్కన పడేయ్యా స్వామి అన్నా కానీ పడేయడు అనమాట. ఇంకంతే కొన్ని జీవితాలు అన్నట్లు. కొంతమంది ఉంటారు మా ఫ్రెండ్స్, ఇలా వాళ్ళని చూస్తే భలే హ్యాపీగా అనిపించింది. కూర్చొని ఏంటి సంగతులు అన్నట్లుగా కూర్చొని మాటలు చెప్పుకుంటూ ఉంటారు. ప్రతిరోజు చెప్పుకుంటారు. ప్రతిరోజు కొంతసేపు కూర్చొని ఈ రోజంతా ఏం జరిగింది, ఆఫీస్లో ఏం జరిగింది అన్నీ చెప్తారు. అసలు అలా చెప్పే టైము, కూర్చొని మాట్లాడుకునే టైము చాలామందికి ఉండదేమో అని నాకు కూడా అనిపించింది. నిజానికి నాకు కూడా ఉండదు. ఎందుకంటే ఈ పిల్లలతో ఆయన ఎప్పుడో లేట్గా వస్తాడు, నైట్ 10కి వచ్చి గబగబా స్నానం చేసి అన్నం తిని పడుకునే సమయానికి నాకు నిద్ర వచ్చేసిద్ది. వీళ్ళతో అరిసి అరిసి ఉంటాను, ఇక నాకు నిద్ర వచ్చింది. ఇక మాట్లాడుకునే టైం ఎక్కడ, మళ్ళీ పొద్దున్న లేస్తే మళ్ళీ ఉరుకులు పరుగులు, ఇంకెక్కడ మాట్లాడుకునేది. ఇక ఏంటోలే, ఇక జీవితం ఎట్ట అయిపోయింది చూసారా. ఇక ఈ బ్యాగ్ కూడా నేనే కుట్టాను. ఈ మిషన్ వర్క్ నాకు తెలుసు అని చెప్పాను కదా. ఇంట్లో అన్నీ నేనే మనీ సేవింగ్ లాగా అన్నీ శుభ్రంగా వేస్టేజ్ రీసైకిల్ ఇలా చేస్తూ ఉంటా. వేస్టింగ్గా ఏమన్నా ఉంటే ఇది కూడా నాది టాప్ మీదకి వచ్చిందనమాట వర్క్. ఆ ప్యాచ్ అనేది కట్ చేసి దీనికి ఇలా అతికిచ్చా. ఇక ఆధార్ కార్డులు అన్నీ పెట్టుకోవడానికి ఇలాంటి పౌచ్ కూడా కుట్టి అన్నీ ఒక దాంట్లో వేసేసాను. ఇందాక చూసారు కదా శివలింగాలు ఉన్నాయి, 108 శివలింగాలు. ఇంకొకటి వచ్చేసరికి కోటిలింగం, ఒక పెద్ద కోటి లింగం లాంటి ఒక లింగం అన్నమాట. మా ఊర్లోనే దగ్గరలోనే ఇక్కడ ప్రతిష్ట ఈ నెల 19వ తారీఖు బ్రహ్మంగారి గుడిలో ఇలా అయ్యప్ప స్వామి, కుమారస్వామి, ఈ 108 లింగాలు, ఇంకొచ్చేసరికి 108 లింగాలతో ఒక పెద్ద శివలింగం, ఇవన్నీ ప్రతిష్ట అయితే ఉందన్నమాట. స్వామి వెళ్దాం అన్నారు. ఈ గ్రామోత్సవం అయితే చేస్తున్నారనమాట. మేము చెప్పాను కదా సచివాలయం దాకా మా సొంత ఊరు దాకా వెళ్ళామన్నమాట ఈరోజు. అక్కడి నుంచి వెళ్ళి వస్తా వస్తా పిల్లలకి ఇలాంటి స్నాక్స్ అయితే తీసుకొచ్చాను. జగనన్న ఇచ్చిన ఇళ్ళ పట్టాలు ఉన్నాయి కదా, అవి ఆన్లైన్ చేస్తున్నారు రిజిస్ట్రేషన్ లాగా. ఇక వెళ్ళి చేయించుకొచ్చాను. మాకు ఇచ్చిన ఇల్లు ఎక్కడో చూపిద్దాం అనుకుంటే అదేదో లోపల మారుమూల అన్నట్టు లోపలికి చాలల్లో ఇచ్చారు. ఇక అక్కడికి మేము ఇప్పట్లో వెళ్ళే ప్రసక్తి అయితే లేనే లేదు. స్వామికి కూడా ఏం నచ్చనే నచ్చలేదంటే ఎక్కడో లోపలికి స్ట్రీట్ లైట్లు లేవు, రోడ్లు లేవు, ఏం లేవు, చాలా మధ్యలో ఇచ్చాడు తీసుకెళ్ళి. ఒక 10 ఏళ్ళకి కానీ అదంతా డెవలప్ అవ్వదు, అప్పుడు సంగతి అప్పుడు చూద్దాంలే అనేసి అన్నాడు స్వామి. ఈలోపు మా పిల్లల చదువులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేము ఈ స్కూల్కి దగ్గరలో ఎక్కడెక్కడే ఉంటాము, ఎక్కడికి కదిలే పనే లేదనమాట. ఒకవేళ జగన్ అన్నే ఇల్లు కూడా కట్టించి మంచిగా ఇచ్చినా వెళ్ళేది ఊపైతే ఉండదు మాకు. ఈ పిల్లలతో రోడ్డు పక్కనే అలవాటు అయిపోయి మనుషులు కనిపిస్తూ ఉన్నాం కదా, ఇక వెళ్ళి వెళ్ళి చేలల్లో ఉండాలంటే నా వల్ల అయితే కాదనేసి అన్నాడు స్వామి అన్నాడు నాకంటే ముందు. ఇక మాకు రేషన్ బియ్యం కూడా ఇది వచ్చినాయి. ఇక షుగర్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు ఒకటి. ఇక ఇది దీంట్లో పోసేసి ఎక్కడి సర్దేసేసాను అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే పిల్లలకి శనక్కాయలు ఇక అవేంటి మొక్కజొన్నలు తీసుకొచ్చాను కదా, అవి శుభ్రంగా ఉడికేసి ఇచ్చాను అనమాట. తిన్నారు, తిని ఆడుకున్నారు. ఇక నైట్ శుభ్రంగా స్నానాలు అవి చేయించేసి నైట్ రొటీన్ నిన్నబెట్టాను కదా, సేమ్ డిట్టో దిగిపోయిద్ది ప్రతిరోజు. ఇక వాళ్ళు నిద్రపోయారు, నేనైతే ఈ వాయిస్ అయితే చెప్తున్నాను. ఇక ఈ రేషన్ బియ్యం ఇక
కదా
ఫ్యాన్ ఆపేసి మా చిన్నోడు ఫ్యాన్ అయితే నిద్రపోతాడు. ఫ్యాన్ ఆపేసానని లేసాడు మధ్యలో నిద్రపోయినోడు. ఫ్యాన్ లేకపోతే మాత్రం ఆగడనమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే ఎలా అనిపించింది, బాగుందా, ఏదేదో చెప్పాను అనిపిస్తుందా? నేను అనేది ఏం లేదు, ఎలా ఉన్నా కానీ అడ్జస్ట్ అయి ఉండటం అనేది నేర్చుకోక తప్పదు. మార్చుకోవడానికి ట్రై చేయాలి, ఒకనాటికి ఖచ్చితంగా మారుతారు. వాళ్ళు మారేలోపు మనమే మారిపోతే పోలా అనే ఒక మైండ్ సెట్ వచ్చిద్ది. ఎందుకులే అని చెప్పి పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఈ గోలంతా ఎందుకు అని చెప్పేసి ఇక అలా ఉంటే ఉండడం, లేకపోతే ఏమంటంటే ఇక తన్నే మంచిగా మార్చుకోవడమే అంతే. బాయ్. ఇక ఇక్కడ ఇవన్నీ కూడా ఉడికేసేసినాయి శుభ్రంగా పిల్లలకి. ఇవి చాలా బాగున్నాయి, నెల్లూరు కాయలు అంట. కేజీ 50 రూపాయలకి అయితే ఇచ్చారు. బాయ్.